బాపట్ల జిల్లా చీరాలలో బీసీ కమీషన్ జడ్జి, మేనిఫెస్టో కమిటీ సభ్యులు అవ్వారు ముసలయ్య విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా పేరు అవ్వారు ముసలయ్య, చీరాల మున్సిపల్ కౌన్సిలర్ గా 4 దఫాలు గెలిచాను. ఉద్దండులైన రాజకీయ నాయకుల సహకారంతో ఈ స్థాయికి ఎదిగాను. 1994 సంవత్సరంలో బీఎస్పీ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్నాను. అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరి ఎన్నో పదవులు అధిరోహించాను. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సూచనలతో రోశయ్య గెలుపుకు కృషి చేశాను. అనంతరం రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన పార్టీలో చేరటం జరిగింది. ముఖ్యంగా చీరాల నియోజకవర్గంలో ప్రగడ కోటయ్య, సజ్జ చంద్రమౌళిల అనంతరం చేనేతలు శాసనసభ్యులుగా గెలిచిన దాఖలాలు లేవు. ఆ వర్గానికి టికెట్లు కూడా కేటాయించలేదు. చీరాలలో 1,97,000 మంది ఓటర్లు ఉండగా వారిలో 69% మా చేనేతలే ఉన్నారు. ఈసారైనా చేనేతలకు 5 సీట్లు కేటాయించారు. కానీ చీరాలను మాత్రం మర్చిపోయారు. 3 సార్లు నాకు టికెట్ ఇవ్వలేదు. ఈసారైనా నాకు టికెట్ ఇస్తారని ఇస్తే ఘన విజయం సాధించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తానని ఆయన తెలిపారు.
ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షక మహాశయులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నేను మీ అందరికీ తెలుసు, నా పేరు అవ్వారు ముసలయ్య. నేను రాజకీయాల్లో 1981 నుంచే ఈ చీరాల మున్సిపాలిటీలో కౌన్సిలర్గా గెలిచి 4 సార్లు మళ్ళా తిరిగి ఎన్నికవుతూ ప్రజాసేవలో ఉంటూ ప్రజా సమస్యలపై చీరాల మున్సిపాలిటీలో ప్రతిపక్ష నాయకుడిగా కానీ అధికార పార్టీ సభ్యుడిగా కానీ అనేక మంది రాజకీయ నాయకుల వెంట ప్రయాణం చేసి ప్రజల యొక్క సమస్యల్ని ఆయా నాకు పరిచయాలు ఉన్నటువంటి అందరు రాజకీయ నాయకుల ద్వారా ఎంతో సేవ చేస్తూ వస్తున్నాను. నేను ఇక్కడ చీరాలలో ఒక మహానాయకుడు పోటీ చేస్తూ ఉంటే 1994లో మా చేనేతలకి టికెట్ ఇవ్వలేదు అనేటువంటి ఒక బాధతో ఆనాడు నేను టీడీపీకి రాజీనామా చేసి నేను ఆనాడు కాంగ్రెస్ పార్టీ బీఎస్పీ పార్టీలో చేరి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను. ఆ తర్వాత రాజకీయ పరిణామాలన్నీ మారిపోయినాయి. ఆ తర్వాత నేను చేరిన కాంగ్రెస్ పార్టీలోనే రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆహ్వానం మేరకు, పెద్దలు నర్సీ గారి ఆహ్వానం మేరకు నేను కాంగ్రెస్ పార్టీలో చేరి 1995లో చేరి అప్పటి నుంచి రాజశేఖర రెడ్డి గారంట ప్రయాణం చేసి ఆయన చనిపోయేంత వరకు 2010 వరకు మా చేనేతలకే కేటాయించండి సోదరా అనేటువంటి విషయాన్ని ఆయన దృష్టికి తీసుకొస్తూ ఉన్నాం. అలానే దాదాపు ఇంకా ఒక వారం రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ అయిన తర్వాత టికెట్లు ఎవరెవరికి అనేది ప్రకటించడం జరుగుతుంది. అప్పుడే ఈ టికెట్ని ఇంకా ఎవరికి ఖరారు చేయలేదు కాబట్టి నేను ఇతరమైనటువంటి బీసీ నాయకులు, మా చేనేత నాయకులు, మాతో సోదరుడు అనగా బీరక సురేంద్ర గారు, అలానే మా పెద్దలు మాచర్ల మోహన్ రావు గారు, అలానే మా మిత్రులు కొత్తపేట మాజీ సర్పంచ్ వాసు గారు, అట్లనే మా మిత్రులు పులిపాటి బాబురావు గారు ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు ధర్మ గారు, అలానే ఇంకా ఇతర ముఖ్యమైనటువంటి దేవరపల్లి బాబురావు గారు కానీ, అలానే ఇతరమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీ నాయకులు అందరితో కలిసి వాళ్ళు పిలిస్తే నేను 2వ తారీఖున ఈ నెల టీవీలో ఒక సమావేశంలో చీరాల టికెట్ చేనేతలకు ఇవ్వాలనేటువంటి ఒక తీర్మానం చేస్తే ఆ సందర్భంలో నేను మళ్ళా వాళ్ళకి నా యొక్క సవరణ చెప్తూ ఇట్లా కాదు, మనం అనగాల్సింది బీసీలకి టికెట్ ఇవ్వండి అనేటువంటి ఒక తీర్మానాన్ని చేయించి ఆ తర్వాత మళ్ళీ 9వ తారీఖు వారం రోజుల కల్లా గోరు సదాశివుడు గారి కళ్యాణ మండపంలో పేరాల్లో.